మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట దేవుడు మీ మాటలు తీసుకొని దేవుడు ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాడు కనుక ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మరి ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే లూకా సువార్త 2వ అధ్యాయము 32వ వచనంలో సమూయేలు మాట్లాడుతున్నాడు. నీ ప్రజలైన ఇశ్రాయేలు మహిమగాను నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూశానయ్యా అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు వారిని తీసుకొని యోసేపు గారు మరియమ్మ గారు మరి మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని పిల్లారా సమూయేలు ప్రవక్త చెప్తున్నాడు, అయ్యా ఇశ్రాయేలుకు మహిమ, ఇదిగో భూమి మీద నివసిస్తున్న జనులందరికీ ఒక రక్షణ అనేది సిద్ధపరిచావు. ఆ మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని నా కన్నులారా చూస్తున్నానయ్యా అని చెప్పేసి దేవుని మహిమపరుస్తున్నాడు. దేవుని పిల్లారా, మనం కూడా చూడగలిగితే జీవ గ్రంథంలో మాటలు మన కన్నులు చూస్తున్నాయి అంటే దేవుని పిల్లారా మనము కూడా ధన్యులం అని చెప్తున్నాడు. ప్రతిదినము కూడా జీవగ్రంథమును చదువుకొని దానిలో మాటలు విని గ్రహించేవారిగా భూమి మీద ఉన్న బిడ్డలు బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ఇదిగోనైనా ఈ మాటలు ఎక్కువనే మేము విన్నప్పుడు చదివినప్పుడు మా హృదయంలో తండ్రి వాటిని దాచిపెట్టుకొని నైనా ఆ మాటల ప్రకారం రోజంతా నీ వెలుగులో నడవగలిగే భాగ్యం నీ బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.